Welcome to our channel. June 6వ తేదీన పంచగ్రహ కూటమి అమావాస్య కుంభరాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో అనే విషయం గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కుంభరాశి వారికి యొక్క గ్రహ కూటమి వల్ల ఎన్నో మార్పులు రాబోతూ ఉన్నాయి, అనుకూలంగా ఉండబోతూ ఉన్నాయి. చతుర్థ స్థానంలో శుభగ్రహాలన్నీ అనుకూలంగా ఉండటం వల్ల గృహ వాహన యోగాలు కలగటానికి ఎంతో అవకాశం ఉంది. ఇంట బయట బాగా ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా ముఖ్యమైనటువంటి వ్యవహారాలన్నీ ఎంతో సంతృప్తిగా పూర్తి చేసిస్తారు. ఆస్తి వివాదాల పరిష్కారం అవుతాయి. ఆస్తుల విలువ పెరుగుతుంది. జీవితంలో తప్పకుండా కొన్ని అనుకూల మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నారు. వృత్తి ఉద్యోగాల్లో కీలకమైనటువంటి శుభ ఫలితాలు అనుభవించడానికి ముఖ్యంగా విదేశాల నుంచి ఆఫర్లు, ఆహ్వానాలు అందుతాయి. విదేశాల్లో స్థిరపడడానికి అవకాశం ఉంది. పెళ్లి ప్రయత్నాల్లో కూడా విదేశీ సంబంధం ఖాయమయ్యే అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగాల్లో గౌరవప్రదంగా సాగిపోతారు. వ్యాపారాల లాభాలకు అసలు లోటు ఉండదు. అదనపు ఆదాయ మార్గాలు అనుకూలంగా ఉంటాయి. నిరుద్యోగులకు మంచి ఆఫర్లు వస్తాయి. చిన్న ప్రయత్నంతో ఆశించిన ఆర్థిక మేరకు ప్రయోజనాలు పొందుతారు. ప్రయాణాల్లో వీలంత జాగ్రత్తగా ఉండటం చాలా మంచిది. పదవి ఇంటి గ్రహం కుజుడు మేషరాశిలో ఉన్నాడు మరియు మంచి పరిస్థితుల్లో మిమ్మల్ని పరిచయం చేస్తాడు. మీ సహోద్యోగులను మీకు మద్దతుదారులుగా మారుతారు మరియు వారి సహకారం మీ ఉద్యోగంలో బాగా పనిచేయడంలో మీకు సహాయం చేస్తుంది. విద్యార్థుల గురించి మాట్లాడినట్లయితే సూర్యుడు మరియు శుక్రుడు ఐదు ఇంట్లో ఉంటాడు. తద్వారా మీరు మంచి విద్యార్థి అవుతారు. మీలో ఒక అభిరుచి ఉంటుంది. అది మీ అధ్యయనాలను కొనసాగించడానికి అవసరమైన శక్తిని అందిస్తుంది. మీరు చదువుకుంటే మీకు మేలు జరుగుతుందని, ఇతరుల కన్నా ముందడుగు వేస్తారని భావిస్తారు. ఇది ఆరోగ్యకరమైన పోటీ అవుతుంది. కాబట్టి మీరు దీని నుంచి బలాన్ని పొందుతారు. మీరు విద్యారంగంలో మంచి పనితీరును కనబరుస్తారు. కుటుంబ విషయాల పరంగా కూడా ఎంతో అనుకూలంగా ఉంటుంది. మీరు మీ ప్రసంగంపై శ్రద్ధ వహిస్తారు. నోడల్ గ్రహాలు రాహు కూడా మీకు ఏదైనా మాట్లాడగలిగే వ్యక్తిగా మారుతారు. కాబట్టి మీరు ఇతరులు ప్రభావితం చేయడానికి లేదా ఆకట్టుకోవడానికి ఏదైనా మాట్లాడకుండా ఉండాలి. ఏదేమైనప్పటికీ కూడా మీకు అద్భుతంగా ఉంటుంది. కుంభరాశి స్థానికులకు ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. బృహస్పతి నాలుగింట్లో ఉంటాడు. ఏదైనా కదిలే మరి స్థిరమైన ఆస్తిని స్వీకరించడంలో కూడా మీకు సహాయపడుతుంది. ఏదేమైనప్పటికీ కూడా ఈ రాశి వారికి అద్భుతంగా ఉంటుంది. ప్రతి శనివారం తప్పకుండా శని చాలీసాను పఠించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.